నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, ఇప్పటికి వరకు మనం చూస్తూ ఉన్నాం టీడీపీ జనసేనకి సంబంధించి ఈ పొత్తుల కుమ్ములాటలు జరుగుతున్న నేపథ్యంలో ఎంపీకి సంబంధించి కొన్ని సీట్లు అయితే ఇద్దరు ఒప్పందంతో ఖరారయ్యంటుగా కూడా మనం వార్త చూస్తున్నాం. మన దగ్గర ఒక చిన్న లిస్ట్ కూడా వచ్చింది, right? So first of all ఏం చెప్తారు, ఒక గాడికి వస్తున్నట్టేనా ఈ లొల్లి?
అంటే ఇది ఇంకా వాస్తవ రూపం దాల్చలేదు అనుకోవాలి.
రైట్
అంటే అది క్వశ్చన్ మార్క్గా వచ్చింది, అది ఇంకా అఫీషియల్గా రిలీజ్ చేయలేదు కాబట్టి మనం అంత పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాం. కాకపోతే మీరు లిస్ట్ ఒక్కసారి చదువుతారా?
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
మీకు వచ్చినదని
రైట్. సో ఏపీలో మొత్తం 25 ఎంపీ సీట్లకు గాను 13 స్థానాలు టీడీపీ janasena కూటమి అయితే ఎంపీ అభ్యర్థులు ఖరారైనట్లు తెలుస్తోంది. శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ గారు, అనకాపల్లి నుంచి దిలీప్ చక్రవర్తి అండ్ విఎస్కే నుంచి భరత్, నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు గారు, ఏలూరు గోపాల్ గారు, విజయ కేశినేని చిన్ని, నరసరావుపేట శ్రీకృష్ణదేవరాయలు, తిరుపతి నిహారిక, రాజంపేట బాలసుబ్రహ్మణ్యం, హిందూపురం పార్థసారథి, అనంతపురం కాల్వ శ్రీనివాసులు, కాకినాడ సానా సతీష్, మచిలీపట్నం బాలశౌరి. ప్రస్తుతం మన దగ్గర ఉన్న లిస్ట్ ఇది,
అక్కడ ఉత్తరాంధ్ర స్థానికతకి తెరలేపారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే బొత్స ఝాన్సీ గారిని విశాఖపట్నం ఎంపీగా పెట్టి తూర్పు కాపు సామాజిక వర్గాన్ని బీసీలకి ఇచ్చి ఒక ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ స్థానికేతరులు పోటీ చేసిన ఉపయోగం లేదు అక్కడ. ఎందుకంటే అంతకుముందు నెల్లూరు నుంచి టి సుబ్బరామరెడ్డి పోటీ చేసిన, లేకపోతే ఒంగోలు నుంచి గంటా శ్రీనివాస్ గారు పోటీ చేసినా, లేకపోతే పురంధేశ్వరి గారు పోటీ చేసినా, వీళ్ళందరూ కూడా స్థానికేతరులు, విజయమ్మ గారితో సహా. కాబట్టి ఇప్పుడు స్థానికతకి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీట వేసినప్పుడు అవతల పార్టీ janasena కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, స్థానిక నేతల్ని పరిగణలో తీసుకోవాలి. మరి ఇక్కడ ఏ విధంగా అనకాపల్లి ఇప్పుడు స్థానికేతరుడని ముద్రపడింది దిలీప్ చక్రవర్తికి, ఎలా టీడీపీ సీట్ ఇస్తారు?
రైట్?
ఇప్పుడు మీరు అనుకున్నట్టు 25కి 13 ప్రకటించారండి, ఇంకా 12 ప్రకటించాల్సి ఉంది.
మన దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారం
బీజేపీ పొత్తు ఇంకా రాలేదు. ఇకపోతే అంతకుముందు 3.5 లక్షల ఓట్లు విశాఖపట్నంలో వచ్చింది జనసేనకి, సిబిజెడ్ లక్ష్మీనారాయణ. విశాఖపట్నం janasena కూడా ఒక ఎడ్జ్ ఉంది కదా, విశాఖపట్నంది ప్రకటించలేదు. ఇక్కడ ప్రకటించిన దాంట్లో సహేతుకంగా కన్ఫర్మ్ అయ్యాయి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ చూస్తే మీరు ఈ రెండు కుటుంబంలో శ్రీకాకుళం రామ్మోహన్ అనే వ్యక్తి ఆల్రెడీ ఎంపీ, డెఫినెట్గా ఆయన సీటు ఆయనకే, ఆయన తప్పకుండా టీడీపీ నుంచి గెలిచే ఎర్రన్నాయుడు గారి అబ్బాయి, కింజారపు ఎర్రన్నాయుడు గారి అబ్బాయి రామ్మోహన్.
అవకాశం ఉంది.
తర్వాత అనకాపల్లి అనేది దిలీప్ చక్రవర్తి స్థానికేతరుడు. ఇక్కడ అనకాపల్లిలో రేపు 4వ తారీఖు బహిరంగ సభ జరుగుతుంది, ఎక్కడ కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో. అది 1,00,000 మందితో ఆ రోజు జాయిన్ అవుతున్నాడు Pawan Kalyan గారి సమక్షంలో. ఆయన ఎంపీగా పోటీ చేస్తాడా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడనేది ఇంకా డిసైడ్ చేసుకోవాలి.
రైట్
జోగయ్య గారు అయితే 6 ఎంపీలు కావాలి జనసేనకు అంటున్నారు, అనకాపల్లి కూడా దాంట్లో ఉన్నది. మరి ఎట్లా ఇక్కడ బైరా దిలీప్ చక్రవర్తి తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు?
రైట్. సాధారణంగా ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క నాయకుడు నిలబడిపోతారు. సో వాటిని మనం మార్చలేని పరిస్థితి, అది ఏ రాజకీయ పార్టీ అయినా.
నిలబడిపోతారు. అవును,
అండ్ ఇంకొకటి, ఒక్కొక్క పార్టీ నుంచి ఎవరు బలమైన అభ్యర్థిని పెడుతున్నారో వాళ్ళకి ధీటుగా వేరొక అభ్యర్థిని పెట్టాల్సిన అవసరం ప్రతి రాజకీయ పార్టీకి ఉంటుంది.
అవునండి,
బట్ ఇక్కడ లిస్ట్ చూస్తుంటే మాత్రం నాకు కొద్దిగా వీక్ ఉన్న అభ్యర్థులే కనిపిస్తున్నారు.
డెఫినెట్గా. దానికి దిలీప్ ఎక్కడికి పక్కడికి వెళ్తే చక్రవర్తి, ఇంకోటి విఎస్కే విశాఖపట్నం భరత్ అంటున్నారు. ఎట్లా అసలు భరత్కి ఇస్తారు?
ఎట్లా, how it's possible?
Bharat ఎవరంటే బాలకృష్ణ గారి చిన్నల్లుడు. ఎట్లా ఇస్తారండి? స్థానికేతరుడు అనే ఇప్పుడు అసలు అక్కడ బీసీ ఇచ్చినప్పుడు బీసీ ఈక్వేషన్స్లో బీసీ అభ్యర్థే ఇవ్వాలి,
అండ్ ఇక్కడ మనం సామాజికంగా అంటే చూసుకోవాలి కదా,
సామాజికంగా చూసుకోవాలి. ఇప్పుడు అగ్రవర్ణానికి చెందిన కమ్మ సమాజానికి చెందిన వ్యక్తి భరత్ అవుతాడు, ఎలా ఇస్తారు? ఇప్పుడు తూర్పు కాపు అంటే బొత్స ఇచ్చినప్పుడు అక్కడ గేదెల శ్రీనుబాబు అని చెప్పి బీసీ సామాజిక నేతగా Janasena నుంచి డెఫినెట్గా ఆయన ఉత్తరాంధ్ర కన్వీనర్గా పనిచేశాడు.
గట్టి నేత.
ఆయన మంచి ఆర్థికంగా స్థితిమంతుడు, ఒక 30,000 మంది ఎంప్లాయ్మెంట్ కల్పించాడు, 2-3 వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి. ఆయన ఉత్తరాంధ్ర చెందిన వ్యక్తి.
అవును,
మరి అటువంటి వ్యక్తిని స్థానికుడిగా తీసుకొని ఇవ్వాలి. కానీ ఆయన పేరు ఆల్రెడీ విశాఖపట్నానికి, విజయనగరానికి వినపడుతుంది. అదే సమయంలో విశాఖపట్నంకి భరత్ ఎట్లా ఇస్తారు? ఎవరు కదా.
రైట్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ సమాజ వర్గానికి చెందిన వ్యక్తి ఇచ్చినప్పుడు అదే ఈక్వేషన్స్తో వెళ్ళినప్పుడే బీసీలు మీ వైపు పోలరైజ్ అవుతారు, లేకపోతే కాదు కదా. ఇప్పుడు భరత్ అనేది అక్కడ అయ్యే అవకాశం లేదు. ఇకపోతే నర్సాపురం రఘురామకృష్ణరాజు, ఇది ఓకే అవ్వచ్చు.
రైట్,
ఎందుకంటే నర్సాపురం మొదటి నుంచి ఆయన ఎంపీ కాబట్టి, Pawan Kalyan గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి, ఇదే నర్సాపురంని జోయ్ గారు ఇచ్చే 6 Janasena స్థానాల్లో నర్సాపురం కూడా ఇవ్వచ్చు జనసేనకి అని చెప్పి అడుగుతున్నారు.
ఛాన్సెస్ ఉన్నాయి.
ఆయన Janasena అయినా నేను టీడీపీ అయినా నేను ఇద్దరు అభ్యర్థిని అంటున్నాడు కాబట్టి అది రఘురామకృష్ణరాజు గారికి ఓకే అవ్వచ్చు. ఇకపోతే ఏలూరు గోపాలు, ఇది కన్ఫర్మ్ కాని సీటు. ఇకపోతే విజయవాడ కేశినేని చిన్ని
సో మన ఏలూరులో గోపాల్ గారిని చూడొచ్చా?
అసలు లేదు, అది అవకాశం ఇప్పుడు ప్రస్తుతానికి లేదు.
రైట్, లేదు,
ఇదే సమయంలో విజయవాడ కేశినేని చిన్ని అంటే కేశినేని వచ్చేదలికి ఇక్కడ కేశినేని నాని బ్రదర్ ఇతను ఇంకా కన్ఫర్మ్ కానీ ఆయనకి పోటీ చేయను అంటున్నాడు, కాసేపు పోటీ చేస్తానంటున్నాడు, ఓన్ బ్రదరు.
ఇది చాలా టఫ్ ఫైట్ ఇక్కడ మనం. అవును, ఓకే. అండ్ ఇప్పుడు కేశినేని నాని గారికి ఆ విజయవాడ, గుంటూరు ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా చెప్పాలంటే గట్టి పట్టున్న స్థానాలు అవి.
అవునండి,
సో ఇక్కడ మరి చిన్నిని ఎంతవరకు నిలబెట్టగలరు?
చిన్ని అంటే వాళ్ళ ఓన్ వాళ్ళ బ్రదరే తీసుకొస్తే ఇది వర్కౌట్ అయ్యే పరిస్థితి ఏం కనపడుతుల్లా.
అవును, సొంత బ్రదర్. రైట్.
ఇదే సమయంలో అక్కడ వచ్చేదలికి నర్సాపేట కృష్ణదేవరాయలు, ఇది మాత్రం కన్ఫర్మ్ అవుద్ది. ఎందుకంటే వైసీపీ అక్కడ ఎంపీ కాబట్టి ఆయన గుంటూరు పోమన్నాడు వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారు, వెళ్ళనని చెప్పేసి ఇక్కడే నేను పోటీ చేస్తున్నాడు కాబట్టి కృష్ణదేవరాయల్ని నర్సాపేట నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నది. ఇకపోతే తిరుపతి నిహారిక అనే కొత్త పేరు కొత్తగా వినపడుతుంది, ఇప్పుడు వినపడుతుంది,
సో ఇది ఇప్పుడే వినడం, అసలు నిహారిక గారు ఎవరా అని కూడా అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదు. అదేంపేట రాజంపేట బాలసుబ్రహ్మణ్యం, ఇది కూడా రాజంపేట కూడా జనసేనకు ఎడ్జ్ ఉన్న ప్లేసు.
రైట్
ఇదే సమయంలో ఒకవైపు బీజేపీ కూడా రాజంపేట ఒకప్పుడు పురంధేశ్వరి గారు పోటీ చేశారు కాబట్టి ఇది సీటు వచ్చే అవకాశం లేదు. అయితే ఐదర్ Janasena బీజేపీ అడిగే అవకాశం ఉన్నది. ఇకపోతే హిందూపురం పార్థసారథి, ఇది కూడా కొత్తగానే ఉంది, ఇంకా డిసైడ్ చేయాలి. అక్కడ బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు, హిందూపురం ఎంపీ ఎవరు అనేది ఇంకా అది అయ్యే పని, ఇంకా నిర్ణయించుకోవాలి. అనంతపురం కాలువ శ్రీనివాసులు అంటే మాజీ మంత్రిగా ఆయన పేరు ఉన్నది కాబట్టి ఆయన ఇది చేసుకోవచ్చు. ఇకపోతే కాకినాడ సానా సతీష్ అనే పేరు కూడా వినపడుతుంది కానీ కన్ఫర్మ్ కాల.
రైట్.
అక్కడ చలమలశెట్టి సునీల్ని ఆల్రెడీ వైసీపీ అభ్యర్థిగా నిన్న ప్రకటించారు 5వ విడత లిస్టులో. ఆయన ప్రముఖ పారిశ్రామికవేత్త, గ్రీన్కో అధినేత కాబట్టి అది పక్క మంచి, అది కాపుల సీట్ అనమాట. అక్కడ దానికి తగ్గట్టుగా వీళ్ళు టీడీపీ Janasena తరపున నిలబెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎక్కువగా Janasena అభ్యర్థి అక్కడ ఉండే అవకాశం ఉంది. ఇకపోతే 2 సీట్లు ఈ సానా సతీష్ అనే వ్యక్తి జేఎస్పీ కింద చూపిస్తున్నారు. మరి అది ఆయన సముద్ర ఇంకెవరు సముద్ర అనేది Janasena.
అంటే మచిలీపట్నం బాలశౌరి.
బాలశౌరి గారు ఆల్రెడీ ఆయన సీటే కాబట్టి ఆయన మచిలీపట్నం కంటే ఆయన గుంటూరు అడుగుతున్నట్టుగా వినపడుతుంది.
రైట్ రైట్, అవును, రైట్.
కాబట్టి ఇంకా ఏదవుతుందనేది గుంటూరు మీద నిలబడినారు.
సో ఫస్ట్ నుంచి ఆయన గుంటూరు మీద నిలబడి ఉన్నారు కూడా. ఇక్కడ గుంటూరులో మనం బాలశౌరి గారిని చూస్తే, ఇక్కడ విజయవాడకు వచ్చేసరికి కేశినేని చిన్ని వస్తే అది కాస్త క్వశ్చన్ మార్క్ ఉన్నట్టుగానే కనిపిస్తున్నాయి అభ్యర్థులకు సంబంధించి.
అది చూడాలి. ఏదైనా కానీ ఇది వచ్చినది ఇంకా అథెంటిక్ కాదు అనేది మనం తీసుకోవాలా. అది కొద్దిగా చాలామందికి ఆమోదయోగ్యం కాని అభ్యర్థులే కనపడుతున్నారు ఇప్పుడు పాతికలో.
అవును, దట్టు కాస్త ఎంపీ స్థానాలకు వచ్చేసరికి ఇంకొంచెం ఫోకస్డ్ గానే ఉన్నారు. రైట్
డెఫినెట్గా ఇప్పుడు మాత్రం ఎందుకంటే బీజేపీ కలిసిన తర్వాత వాళ్ళు సీట్లు అడుగుతారండి, వాళ్ళు గౌరవప్రదంగా. ఇప్పుడు జనసేనకు 6 ఇచ్చినప్పుడు బీజేపీ కూడా 5, 4, 5 అడుగుతారు. మిగతా స్థానాలు టీడీపీ చేయటానికి అవకాశం ఉంటుంది.
రైట్.
కాబట్టి ఇంకా ఇది పొత్తులు ప్రారంభ దశలో, చర్చల దశలో ఉంది కాబట్టి
సో దీనికి సంబంధించిన ఇంకొక న్యూస్ కూడా ఉంది.
అండి.
ఇప్పుడు ఏదైతే టీడీపీ జనసేనకు సంబంధించి పొత్తులకు సంబంధించి ఒక రగడ నడుస్తోందో, శాంతింపు చేయడానికి కొంతమంది అట్లా ఒక లిస్ట్ అయితే అట్లా విడుదల చేశారు అన్నట్టుగా కూడా.
అదే అంటే అంటే మేము ఉన్నాము, లైవ్లోనే ఉన్నాము, 5 విడతలు వాళ్ళు ప్రకటిస్తున్నారు, మేము మా లిస్టులో వీళ్ళు ఉన్నారు ప్రాబబుల్స్ అని ప్రకటించడమే.
రైట్ రైట్. అండ్ నిన్న chandrababu నాయుడు గారు అన్న ఆ మాటకి సంబంధించి, ఎందుకంటే మేము పొత్తుతోనే వెళ్తున్నాము, సో సీట్లకు సంబంధించి మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆ టాక్స్ నడుస్తున్నాయి అని చెప్పిన నేపథ్యంలో ఈ లిస్ట్ వచ్చేసరికి కాస్త రైట్ కన్ఫ్యూజ్డ్ గానే ఉంది.
ఇప్పుడు కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంది, ఇది అఫీషియల్ కాదు ఇంకా, కాబట్టి చర్చ జరుగుతూ ఉన్నది. అంటే ప్రాబబుల్స్ లిస్టులో ఉన్న పేర్లు వచ్చినాయి తప్పితే అథెంటిక్గా ఇంకా రాలేదు కాబట్టి మనం వేచి చూడాలి ఇంకా.
రైట్. సో ఒకవేళ ఇవే కనుక ఖరారైతే ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు ఫైనల్ గా?
ఇట్లా చాలామంది టీడీపీ అవతల Janasena అక్కడ అధికార పక్షం చాలా స్ట్రాటజీగా వెళ్తున్నారు. ఓసీ సీట్లో కూడా బీసీలు తీసుకొచ్చి పెడుతున్నారు.
అవును,
బీసీని ఓన్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని అంత తక్కువ అంచనా వీల్లేదు, చాలా స్ట్రాటజీగా వెళ్తున్నాడు. ఆ సమయంలో ఈ అధికార పక్ష ఇప్పుడు ప్రతిపక్షాలు కలిసి అందరు కలిసి వెళ్తున్నప్పుడు కలెక్టివ్గా స్ట్రాంగ్ క్యాండిడేట్ని ఆ వ్యక్తికి ధీటుగా ఎదుర్కొనే వ్యక్తిని అభ్యర్థిని నిలబెడితేనే గెలిచే అవకాశం ఉంది.
రైట్, చూడాలి ఏం జరగబోతుంది అనేది చూడాలి.
కాబట్టి మనం చూడాలి. చూడాలి.
Thank you so much అండి.
Thank you అండి.